హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. దేశవ్యాప్తంగా ఎవరైతే పీఎం కిసాన్కి సంబంధించిన రైతులు ఉన్నారో వీరందరికీ కూడా పంతొమ్మిదో విడతకు సంబంధించి ఒక latest update అయితే రావడం జరిగింది. ఒక్కో రైతు ఖాతాల్లో నాలుగు వేల రూపాయల చొప్పునైతే పీఎం మోడీ గారు జమ చేయనున్నారు. మరి ఏ రోజున ఏ టైంకి ఈ యొక్క అమౌంట్ అనేది అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో జమ అవుతాయి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా ఈ వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వచ్చినట్లయితే పీఎం కిసాన్ యోజన పథకం కింద రైతులకు ఏడాదికి ఆరు వేల రూపాయల చొప్పున ఖాతాల్లో జమ చేస్తుంది ప్రభుత్వం. నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున అన్నదాతల ఖాతాల్లో జమ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకాన్ని రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించారు. అయితే ఆరేళ్లు కావస్తున్న రైతులకు ఇచ్చే మొత్తాన్ని పెంచలేదు. వచ్చే సంవత్సరం పీఎం కిసాన్ పథకం కింద ఇచ్చే మొత్తాన్ని పెంచాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. వచ్చే బడ్జెట్లో దీనిపై ప్రకటన చేయాలని కోరుతున్నారు. ఈ రాబోయే బడ్జెట్కు సన్నాహాలు కూడా ప్రారంభమయ్యాయి. డిసెంబర్ ఏడు ఆదివారం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రైతు సంఘాలు, వ్యవసాయ ఆర్థికవేత్తలు, రైతు సంస్థలతో సమావేశమయ్యారు. ప్రీ బడ్జెట్ సమావేశంలో రైతు సంఘాల సూచనలు, ప్రతిపాదనలు తెలుసుకున్నారు. రెండు గంటల పాటు జరిగిన ఈ సమావేశంలో రైతుల ప్రయోజనాలకు సంబంధించిన సమస్యలు, సవాళ్లపై ఆర్థిక మంత్రి విస్తృత సంప్రదాయాలు జరిపారు. పెట్టుబడిదారులను ఆకర్షించాల్సిన అవసరం ఉందని చెప్పారు. రైతు సంఘాలు పలు డిమాండ్లను కేంద్ర మంత్రి ముందు ఉంచారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మొత్తాన్ని రెట్టింపు చేయాలన్నదే రైతు సంఘాల అత్యంత ముఖ్యమైనదని డిమాండ్లో ఒకటిగా ఉంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మొత్తాన్ని ఆరు వేల నుంచి పన్నెండు వేలకు పెంచాలని డిమాండ్ చేశారు. ఫసల్ బీమా యోజన కిందకు తీసుకురావాలని డిమాండ్ చేశారు. చిన్న రైతులు సున్నా ప్రీమియంతో పంట బీమా పొందే సౌకర్యం పొందేలా ఏర్పాట్లు చేయాలన్నారు. రైతులకు ఇచ్చే రైతు రుణమాఫీపై వడ్డీ రేట్లను తగ్గించుకోవాలని కోరారు. వ్యవసాయంలో ఉపయోగించే పరికరాలు లేదా యంత్రాలు, ఎరువులు లేదా విత్తనాలు, మందులకు జీఎస్టీ నుంచి మినహాయింపు ఇవ్వాలనే డిమాండ్లను ఆర్థిక మంత్రి ముందు ఉంచారు. సో చూసారు కదా వ్యూవర్స్, మరి ఈ అప్డేట్పై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.